నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంత శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మే పదిహేనో తేదీ నుంచి గురుడి అనుచరణ అనేది మొదలైంది. గురుగ్రహ మార్పులు అయితే మొదలైనవి. మరి గురుగ్రహ ప్రభావం ఆరు రాసులకి, తులారాశి నుంచి మొదలుకొని మీన రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, మరి వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఆరు రాశుల వారికి ఇందాకలా మనం మొదటిగా ఆరు రాశులు మాట్లాడుకున్నాం. ఇప్పుడు చివరిగా ఆరు రాశులు తులారాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఉంటుందంటారు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అమ్మా, ఇప్పటిదాకా రాసులు చెప్పాం.
ఉమ్
చాలా మంది వాటికి వాళ్ళు ఇచ్చేసుకుంటారు, అర్థం చేసుకుంటారు.
ఉమ్ ఉమ్ ఉమ్
అలాగే తులారాశికి ఇంకా పట్టిందల్లా బంగారం. తులారాశి వాళ్ళకి అన్ని విధాల ఇప్పటిదాకా ఇల్లు లేదు, ఇల్లు వస్తుంది.
ఉమ్
ఒకవేళ ఇంట్లో పిల్లలకి ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, పెళ్ళిళ్ళు అవుతాయి. ఏ సొంత ఇల్లు కట్టుకోవాలనుకో తప్పకుండా సక్సెస్ అవుతుంది.
ఉమ్
లేదు ప్రమోషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, ప్రైవేట్ జాబ్ అవ్వచ్చు, ఏదైనా కాదు. వీళ్ళు విదేశాలు వెళ్ళాలండి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇమ్మీడియట్లీ ఒక రెండు నెలల వాళ్ళు ఫ్లైట్ ఎక్కడం కానీ, లేదా సొంతంగా ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇలాంటి మంచి మంచివన్నీ జరగడానికి తులారాశికి టాప్ గా ఉంది గురుగ్రహం.
ఉమ్ ఉమ్
వీళ్ళు కూడా అలా అని చెప్పేసి ఏమన్నా మాకు బాగుంది కదా, మాకు ఇలా ఉందన్నాను, వీళ్ళు కూడా గురువారాలు పాటిస్తే చక్కగా ఇంకా ఇంకా వీళ్ళు గురుబలం పెరిగి చక్కటి పొజిషన్కి వెళ్ళడం కానీ, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళిళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం, స్థలం లేని వాళ్ళకి స్థలం, ఇప్పటిదాకా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఆరోగ్యం, చక్కటి పొజిషన్ ఇవ్వడం, వాళ్ళ ఇళ్లల్లో ఏ ఇప్పటిదాకా ఉన్న చికాకులు భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, లేకపోతే తల్లి కొడుకులు కావచ్చు, తల్లి కూతుళ్ళకు పడకపోవచ్చు, ఇవన్నీ ఇక్కడి నుంచి వీళ్ళకి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడం, అయ్యో మా అమ్మ మా నాన్న అనే పొజిషన్కి వీళ్ళు మళ్ళీ ఉల్టా అవుతారని చెప్పడానికి ఆస్కారం ఉంది.
ఉమ్ ఉమ్ ఉమ్
అలాగే వీళ్ళు బ్యాంకుల్లో ఉంటే బ్యాంకుల్లో ప్రమోషన్ రావడం, ఒక రైల్వే డిపార్ట్మెంట్లో ఉంటే రైల్వే డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఏదైనా government central government and state government లో ఉన్న ప్రతి వాళ్ళు ఇప్పటిదాకా ఇబ్బందుల్లో పడ్డ వాళ్ళు ప్రమోషన్లు రావడం, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం, అనేక రకాల సుఖశాంతులతో వీళ్ళు ఉంటారు. అలాగే మీరు కూడా గురువారాలు పాటించండి. ఆ దత్తాత్రేయుడిని చరిత్ర చదవడం కానీ, గురు చరిత్ర చదవడం కానీ, లేకపోతే దక్షిణామూర్తి చరిత్ర తెలుసుకోవడం వల్ల కూడా మీరు ఎంతో బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది తల్లి, అర్థం చేసుకోండి.
ఉమ్ ఉమ్
ఇకపోతే వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వారికి చాలా కష్టాలు ఉన్నాయని చెప్పడానికి ఆస్కారం ఉంది తల్లి.
అవును. ఉమ్
వృశ్చిక రాశికి ఏ రకంగానూ బాగోలేదు.
ఉమ్
ఆయన గురువు ఇబ్బందులే పెడతాడు, చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు.
ఉమ్ ఉమ్
సో రీసెంట్ గా రెండో వారం రోజుల క్రితం ఒక ఈ రాశి చెప్పాను, వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం అతి జాగ్రత్తలు తీసుకోవాలి, బాగోలేదు.
ఉమ్
ఎనీహౌ ఏదైనా నేను చెప్పిన వాళ్ళు ఇద్దరు కూడా నాలుగు రోజుల క్రితం పోయారు.
అయ్యో.
అయితే వీలైనంత వరకు జాగ్రత్త తీసుకోవాలంటారు వృశ్చిక రాశి వారు.
అది ఏమ్మా ఎందుకు నేను చెప్తున్నా అంటే అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఉమ్.
నేను ఫైవ్ డేస్ అయింది చెప్పి ఈ విషయం, జాగ్రత్తగా ఉండండి, కొంచెం ప్రాబ్లం స్పాట్ డెత్
ఉమ్. ఉమ్. అనారోగ్యం అంటారా లేకుంటే ఈ వాహనాల విషయంలో అంటారా?
అన్ని రకాలుగా అన్ని రకాలుగా పైనుంచి పడిపోవచ్చు, ఫ్లోర్లు ఎక్కినప్పుడు జారి పడిపోవచ్చు, లేకపోతే అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు చూడడానికి వెళ్ళేటప్పుడు ఏదైనా మెట్లు తగిలే లిఫ్ట్లు ఉండవు కాబట్టి పడిపోవచ్చు, ఏ యాక్సిడెంట్లు ఉన్నాయి వీళ్ళకి.
అన్ని రకాల తీసుకోవాలంటారు. ఉమ్.
ఏ అన్ఎక్స్పెక్టెడ్గా బాగున్న వాళ్ళ అనారోగ్యం, విపరీతమైన అనారోగ్యంతో బెడ్ రెస్ట్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ జరగడానికి వృశ్చిక రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటయ్యా అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, వాడు కుజుడు అధిపతి కాబట్టి శని అధిపతి, ఏడుకొండల వాడిని శనివారం హనుమంతుడిని కొలవడం ఒకటి వీళ్ళు చేయవలసిన పని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం హాయిగా మంగళవారం నాడు ప్రతి గుళ్ళోనూ ఉన్నాయి కాబట్టి ఓ పాల ప్యాకెట్, చక్కటి పాల ప్యాకెట్ పట్టుకెళ్ళడం, ఎన్ని సర్పాలు ఉంటే అన్ని సర్పాల మీద ఇది నేను చెప్పినట్టుగా ఇందాక చెప్పాను ఒక మంత్రం, శివపుత్రం శక్తిహస్తం షణ్ముఖం కేకవాహనం వందేవల్లి దేవసేనాపతిం సుబ్రహ్మణ్యేశ్వరం అహీం హ్రీం క్లీం శరవణ భవ రక్షమాం రక్షమాం.
ఉమ్.
అది తెలియదు. అయ్యా సుబ్రహ్మణ్యేశ్వర, నాకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు గట్టెక్కిస్తూ నీకు పాలు పోస్తున్నాను, నన్ను అర్థం నాకు తగిన ఈ కష్టాల నుంచి బయటపడేసి నాకు దారి చూపించు, నాకు ఏదీ లేదు ఇప్పుడు, నాకు ఉద్యోగం కానీ బుద్ధి ఏదో ఒక బుద్ధి దారి చూపించు తండ్రి అని చెప్పుకుని ఇలా దైవగా దైవంగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఎక్కువ చేయాలి. అలా గురువారాలు కూడా దక్షిణామూర్తికి ఇది దత్తాత్రేయుడికి చేసుకోవడం వల్ల వీళ్ళు కొంచెం అంటే వందలో పది రూపాయలు బాగుంటారని చెప్పడం, ఏదైనా ఇబ్బందులు తప్పవు.
ఉమ్. ఉమ్.
ఏమా ఇంకా పోతే ధనుసు రాశి టాప్, ధనుసు రాశికి అష్టమ శని ఉంది.
ఉమ్. ఓకే. ఉమ్.
అయినప్పటికీ వాళ్ళు బాగుంటారు. ఇప్పుడు ఇప్పటిదాకా వ్యాపారంలో కానీ ఏ విషయంలోనే ఇబ్బందులు పడినా, లేకపోతే ఇంటర్వ్యూలకు వెళ్ళి ఫెయిల్యూర్ అయినా, లేకపోతే విదేశీయానానికి వీసా స్టాంపు పడకపోయినా ఇకపై నుంచి వాళ్ళకి అన్ని జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి.
ఉహు.
వాళ్ళు కూడా దైవాన్ని నమ్మాలి, దైవానికి చేసుకోవాలి.
ఉమ్.
అయ్యో బాగుందన్నారు కదా అని మన ఇష్టం వచ్చినట్టు ఉండడానికి లేదు.
ఉహు.
ఎంత బాగుందన్నా కూడా గురువారాలు ఆ గురువారం నాడు ఆ గుడికి వెళ్ళడం, దత్తాత్రేయుడిని స్మరించడం, దక్షిణామూర్తిని స్మరించుకోవడం, ఇలా చేసుకుంటూ చక్కగా దైవానుగ్రహమే ఇంకా వీళ్ళకి ఆ గురుబలం పెరగడానికి ఆస్కారం ఉందని చెప్పడానికి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎటువంటి భయాలు లేవు.
ఉమ్.
వీళ్ళు చక్కటి పొజిషన్కి పెడతారు. చదువు లేని వాళ్ళకి మళ్ళా బ్రేక్ వస్తే వాళ్ళు మళ్ళా నూతనంగా చదువుకోవడానికి, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, ప్రమోషన్ లేని వాళ్ళు ప్రమోషను, ఈ అనేక రకాల సమస్యల్లో ఉన్న వాళ్ళంతా బయటపడడానికి ఆస్కారం ఉందని చెప్పడానికి బాగుందమ్మా.
ఉమ్.
ఇంకా పోతే ధనస్సు మకర రాశి, మకర రాశికి ఆఫ్ ఆఫ్ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
అవును. ఉహు.
వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్.
ఎలాగా వాళ్ళకి అక్టోబర్ వెళ్ళిందంటే బాగుంటుంది. మకర రాశి మకర రాశికి అక్టోబర్ దగ్గర నుంచి కొంచెం మార్పులు వస్తున్నాయి వాళ్ళకి.
అక్టోబర్ తర్వాత. ఓకే.
అలాగే ఈ గురువు మళ్ళా ఏమవుతుందో తెలుసా అమ్మా, నా అక్టోబర్ నవంబర్ ఈ రెండు నెలలు మిథున రాశిలోంచి మకర రాశిలోకి జంప్ అవుతున్నాడు.
ఉమ్. ఉమ్.
అందు కొంచెం ఇబ్బంది వచ్చింది అంతే తేడా. ఈ మిథునంలో మీనంలో మిథునంలోంచి రెండు నెలలు పక్క తప్పుకున్నా, సారీ కర్కాటక రాశిలో జంప్ అవుతున్నాడు. కర్కాటక రాశిలోకి ఆశ్లేష నక్షత్రం, ఆ కర్కాటక రాశిలోకి రెండు నెలలు వస్తాడు.
ఓకే.
ఎప్పుడయ్యా? అక్టోబర్ నవంబర్ ఆ రెండు నెలలే. మళ్ళా రిటర్న్ మిథున రాశిలోకి వస్తాడు, పదహారు నెలలు ఉంటాడని చెప్పడానికి. అంటే ఈ రెండు నెలలు పోతే పదహారు నెలలు బ్యాలెన్స్ ఆఫ్ పీరియడ్.
ఓకే.
అందుకని అప్పుడు అక్కడి నుంచి మకర రాశి వాళ్ళకి కొంచెం మార్పులు వస్తున్నాయి అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో.
ఓకే.
అంటే ఏలినాడు శని వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళకి ఇక్కడి నుంచి ఒక్క రెండు నెలలు కష్టపడితే అక్టోబర్ నవంబర్ అయిందంటే నవంబర్ దీపావళి దగ్గర నుంచి వాళ్ళకి ఏహీ లేని వాళ్ళకి, అంటే ఇల్లు కొనాలని ఇప్పటిదాకా బ్రేక్ వచ్చు, లేకపోతే ఏదైనా చేయడానికైనా ఇంట్లో పాప పెళ్లి చేయాలన్నా బాబు పెళ్లి చేయాలన్నా వీళ్ళకే ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా ఏ విధంగా చూసినా మకర రాశికి నవంబర్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి వీళ్ళకి అన్ని రకాలుగా వీళ్ళకి ధన ధనం ఎక్కడైనా ఆగిపోతే, స్టక్ అయిపోతే ఫైనాన్షియల్ గా, లేకపోతే అప్పులు ఉంటే తీర్చడానికి, గౌరవ మర్యాదలు పొందడానికి, ప్రతి వాళ్ళ చేత ఇప్పటిదాకా పడ్డ నిందలు పోవడానికి అక్కడి నుంచి మకర రాశికి కొంచెం ఫలితాలు బాగున్నాయని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇకపోతే కుంభరాశి, కుంభరాశికి కూడా ఈ గురువు మంచివాడే. ఎలాగయ్యా అంటే ఈ మీనంలోంచి రాహు కుంభంలోకి వచ్చాడు రీసెంట్ గా. ఈ కుంభంలోకి రావడం వల్ల ఈ గురువు కుంభరాశికి అంత ఎఫెక్ట్ కారకుడు కాదు, సెవెంటీ పర్సెంట్ మంచి చేస్తాడు, థర్టీ పర్సెంటే కొంచెం ఇబ్బందుల్లో ఉంటారు. అంటే ఏలినాడు శని ప్రభావం ఉంది కాబట్టి వాళ్ళకి ఆ ఏలినాడు శని ప్రభావం వలన వీళ్ళకి కూడా రేపు ఆ ఖచ్చితంగా వీళ్ళకు కూడా అఫ ఫలితాలు అంటే సెవెంటీ పర్సెంట్ బాగుంటుందమ్మా కుంభరాశి వాళ్ళకి. ఎప్పటి నుంచి వీళ్ళు కూడా నవంబర్ ఎయిత్ అక్కడి నుంచి కొంచెం మార్పులు వస్తున్నాయి, వాళ్ళకు కూడా బాగుంటారు. ఆ ఈ విధంగా కుంభరాశి వాళ్ళు ఏ వ్యాపారంలో ఉన్నా, సినిమా ఫీల్డ్ లో ఉన్నా, లేకపోతే యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఏదైనా సీరియల్ అవ్వచ్చు, ఎందులో ఉన్న వాళ్ళకి అప్పటిదాకా ఉన్న సమస్యలు ఒక్కసారిగా మబ్బు విడిపోయినట్టు విడిపోయి మంచి పొజిషన్కి వెళ్ళడం, సుఖశాంతులతో ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఏదేమైనప్పటికీ ఏలినాడు శని దోషం ఉంది కాబట్టి ప్రతి శనివారం హనుమంతుడికి నవగ్రహాలకి చేసుకోండి చాలా. అలాగే ఇంకా మీనరాశి, మీనరాశికి చాలా కష్టంగా ఉంది. మీనరాశికి అసలు ఈ గురుగ్రహం అసలు ఏ విధంగానూ పోలే. దాని సాయం శని మీనరాశిలోకి మళ్ళా ఎంట్రీ అయ్యాడు. శని ఏలినాడు శని ఉన్నప్పటికీ మళ్ళా శని రివర్స్ లోకి వెళ్ళి కుంభంలోంచి రివర్స్ లోకి వెళ్ళి మే మీనరాశిలో పడ్డాడు. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వయసులో ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. వయసులో ఉన్న వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా రావచ్చు, ఏ ఏదైనా రావడానికి ఆస్కారం ఉన్నా వీరు కూడా ఎంతసేపు గురు దక్షిణామూర్తి లేదు గుడికి వెళ్ళలేమండి మేము, మా వల్ల కాదు, ఇంట్లోనే దత్తాత్రేయుడి పారాయణ, గురు చరిత్ర పారాయణ, దక్షిణామూర్తిని నామాలు చదువుకోవడం వల్ల కూడా ఈ శనేశ్వరుడికి ఈ శని మంత్రం చదువుకుని శనేశ్వర స్తోత్రాలు చేయడం వల్ల కూడా ఎంతో బాగుంటుందని చెప్పడానికి, అంటే పూర్తిగా నేను చెప్పలేనమ్మా, సెవెన్ థర్టీ పర్సెంట్ బాగుంటుంది, మిగతా సెవెంటీ పర్సెంట్ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మిగతా ఆరు రాసుల వాళ్ళు వాళ్ళ పొజిషన్ అందుకుంది, స్టార్ట్ అయింది, వాళ్ళందరూ బాగుంటారని చెప్పడానికి ద్వాదశ రాసుల వారికి అన్ని విధాల సగం ఇటు సగం అటు దైవ దైవికంగా పూజించండి, దేవుణ్ణి కొలవండి, అందరూ బాగుంటారని చెప్పడానికి అమ్మా ఇది విన్నపిస్తున్నాను.
గురుగారు చాలా చక్కగా వివరించారు. కాకపోతే పరిహారం అనేది ఖచ్చితంగా ఉండాలి కదా.
ఆ ఖచ్చితంగా
మరి ఈ ఆరు రాసుల వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
అది దక్షిణామూర్తి, ఆ ఇంకంతే.
ఆహా, ప్రతిదానికి దక్షిణామూర్తి చేసుకుంటే సరిపోతది అంటారు.
దక్షిణామూర్తి లేని వాళ్ళు పెట్టడం, పిల్ల దక్షిణామూర్తి చేసుకోవడం, రాసులు బాగోని వాళ్ళంతా ఈ గురుగ్రహం పిల్లలకి లేని వాళ్ళ పిల్లలకి పుస్తకాలు పెన్నులు లేదు ఫీజు కట్టలేవని బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు పాప, అలాంటి పిల్లలకి ఫీజులు కట్టడం కానీ అన్నదానం చేయడం వల్ల కానీ ఈ రెమెడీలు చేసుకుంటే తప్పకుండా మీరు కూడా సగానికి సగం బాగుంటారని చెప్పడానికి ఆ గురువు ఎఫెక్ట్ బలం అంటే బలం కొంచెమైనా పెరుగుతుంది, మీరు కూడా బాగుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా అని చెప్పి సెల్ఫ్ డ్రైవింగ్ మానేయండి, బాగోని వాళ్ళంతా సెల్ఫ్ డ్రైవింగ్ మానండి, వివాహ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, ప్రేమ వివాహాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ ఇవి ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు, ఇది చాలా అంటే గొడవలు ఎక్కువైపోతాయి. ఈ ప్రేమించుకున్న వాళ్ళకి రచ్చకెక్కి రోడ్డుకెక్కి కెమెరాలకు వస్తారు, టీవీలకు వస్తారు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా దైవ బలం ఎంతసేపు దైవాన్ని చేసుకోండి, లేని వాళ్ళకి ఎంతసేపు దానం చెయ్యండి, ధర్మం చేయండి, దైవారాధన చెయ్యండి. మీకు ఇంట్లోనే వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే స్మరించుకోండి. ప్రతి గురువారం ఏదో ఇంట్లోనే స్వీట్ చేసి కిందకెళ్ళి ఎవరైనా కనపడితే లేని వాళ్ళకి ఇంతంత స్వీట్ పెట్టి అలా కూడా చెయ్యండి, మీరు బాగుంటారని చెప్పడానికి ఆస్కారం.
ఉమ్, చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు. అండ్ మీరు కూడా చూసారు కదా, మీకు కూడా నచ్చింది అంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ డౌట్ క్లారిఫై చేయడానికి ఖచ్చితంగా వీడియో అనేది నేను చేసి పెడతాను. మరోసారి మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు.